Hi friends, welcome back to Mosuja Talks channel. ఈరోజు మనం గుత్తి కోటను చూడబోతున్నాం. గుత్తికోట అనంతపురం జిల్లాలో ఉన్న అద్భుతమైన శత్రు దుర్భేద్యమైన కోట. ఈ కోట ఆంధ్రప్రదేశ్లోని పురాతన కోటలలో ఒకటి. ఈ కోట గోడ 16 కిలోమీటర్లు ఉంటుంది. మన దేశంలోని రెండవ అతిపెద్ద గోడ కలిగిన కోట. 101 బావులు, 28 బురుజులు, 14 ముఖ ద్వారాలు ఉన్నాయి. 101 బావులు కలిగిన ఒకే ఒక కోట గుత్తికోట. ఈ కోట సముద్ర మట్టానికి 680 మీటర్ల ఎత్తు ఉంటుంది. ఈ కోట చరిత్ర ఒకసారి చూద్దాం. ఈ కోట అతి ప్రాచీనమైనది మరియు చాళుక్యుల కాలం నాటిది. తర్వాత ఈ కోటను విజయనగర సామ్రాజ్యం ఆధీనంలోకి వచ్చింది. తర్వాత ఈ కోటను కుతుబ్షాహీ రాజవంశం చేతిలో కోల్పోయింది. కుతుబ్షాహీ రాజధాని గోల్కొండను స్వాధీనం చేసుకున్న తర్వాత మొఘలులు కోటను నియంత్రించారు. సుమారు 1746లో మరాఠా జనరల్ మురారీరావు ఘోర్పడే కోటను స్వాధీనం చేసుకున్నాడు. 8 సంవత్సరాల తర్వాత దానిని తన శాశ్వత నివాసంగా చేసుకున్నాడు. 1775లో మైసూరు పాలకుడు హైదర్ అలీ కోటపై దాడి చేసి ముట్టడించారు. 2 నెలల తర్వాత నీటి సరఫరా అయిపోవడంతో మురారీరావు బలవంతంగా లొంగిపోయాడు. ఈ కోట తరువాత ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలోకి వచ్చింది. మన దేశంలోనే రెండవ అతిపెద్ద గోడ కలిగిన కోట ఈ గుత్తికోట. ఇది 16 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా ఈ 3 కొండలను కలుపుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నది గుర్రపుశాల. ఇంకా సైనికుల శిబిరంగా కూడా వాడేవారు. రాజులు మొదటగా గుర్రపుశాలగా వాడేవారు. తర్వాత బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్ళాక దీనిని సైనికుల శిబిరంగా వాడారు. ఈ సైనికుల శిబిరానికి ఎదురుగా కనబడుతున్నదే సైన్యాధిపతికి చెందినది. ఈ సైన్యాధిపతి గది చాలా పెద్దగా ఉంటుంది.
ఈ ప్రదేశం నుండి సైన్యాధిపతి సైనికులను పర్యవేక్షించేవారు. గుత్తికోట హిందూ ఇస్లామిక్ వాస్తుశిల్పం షెల్లాకారంలో నిర్మించబడింది మరియు సుమారు 20 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇది 15 వేర్వేరు కోట భవనాలను కలిగి ఉంది. ఒక్కొక్కటి దాని స్వంత గేట్వేలతో ఉంటాయి. గ్రానైట్, సున్నం మరియు మోర్టార్తో నిర్మించిన ఈ శిథిలమైన నిర్మాణం కాలపరీక్షకు తట్టుకొని నిలబడింది. విస్తారమైన ఆవరణలో ఒక భారీ కోట సముదాయం ఉంది. ధాన్యాగారాల నుండి బురుజుల వరకు అనేక శతాబ్దాల బాంబు దాడులు, ముట్టడి మరియు యుద్ధాలను చూసిన పత్రికల వరకు అనేక భవనాలు ఉన్నాయి. గుత్తికోట ప్రాంగణంలో కొన్ని ఆలయాలు ఉన్నాయి మరియు కొండపైన ఉన్న శిథిలమైన నరసింహ దేవాలయం ఈ సముదాయంలోని పురాతన దేవాలయంగా చెప్పబడుతుంది. కన్నడ మరియు సంస్కృత మాండలికాలతో 1000 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం నాటి అనేక శాసనాలు ఆవరణలో కనుగొనబడ్డాయి. విజయనగర రాజు బుక్కరాయ యొక్క శాసనం కోటను కోటల రాజుగా పేర్కొంది. కోట ఆవరణలో వర్షపు నీటి నిల్వలు జరుగుతున్నట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. ఇది రాణి మహల్. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఈ మహల్ చాలా విశాలంగా ఉంది. ఇంకా చాలా గదులను నిర్మించారు. మనం ఈ కోటలో ఎక్కడికి వెళ్ళినా 101 బావులు కనిపిస్తాయి. ఇంకా 28 బురుజులు, 14 ముఖద్వారాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ఇలాంటి గదులను ఈ కోటపై చాలా చూడవచ్చు. ఈ కొండపై ఉన్న చివరి బురుజు నుండి కింద ఉన్న గుర్రపుశాలను చూస్తే ఆ కాలంలోనే ఎంతో అద్భుతంగా కట్టారో తెలుస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నది సింహాసనం మరియు కోశాగారం. ఈ కోశాగారంలో ప్రజల దగ్గర వసూలు చేసిన పన్నులు, వాటి గురించిన పత్రాలు, ఇంకా డబ్బులను దాచేవారు. గుప్త నిధుల కోసం ఈ కోశాగారం మొత్తాన్ని తవ్వేశారు.
ఇక్కడ కనిపిస్తున్నది మరాఠా యోధుడు మురారిరావు సింహాసనం వేసుకుని కూర్చునే స్థలం. ఇంకా ప్రజల సమస్యలను తెలుసుకుని తీర్చేవారు. ఇంకా తప్పు చేసిన వారిని ఇక్కడ నుండి కిందికి తోసేసేవారు. ఇక్కడ కనిపిస్తున్నది చీకటి గది. మొత్తం చెట్లతో నిండిపోయిన కారణంగా మనం లోపలికి వెళ్ళలేని పరిస్థితి. ఇది రాజులకు మాత్రమే ఉపయోగించే ధాన్యాగారం. ఇది వంటశాల. ఇక్కడ వేల సంఖ్యలో ఉన్న సైనికులకు కూడా వంటలు చేసేవారు. అందుకే ఇది చాలా పెద్దగా కట్టారు. ఆ వంటశాలను మనం బయట నుండి చూస్తే ఎంత పెద్దగా ఉందో తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.